ఆచార ప్రభవో ధర్మ, ఆచారము నుండి ధర్మము ఆవిర్భవిస్తుంది. ఆ సామాన్య ధర్మములలో నిన్న నేను మీతో సత్యం గురించి మాట్లాడాను. శౌచం, శౌచం అంటే బాహ్యంలో శరీరానికి ఉండేటటువంటి శుభ్రత ఒక్కటే కాదు, మనసుకు పట్టినటువంటి పంకిలం కూడా వదిలిపోవాలి. కనపడ్డ ప్రతి వ్యక్తిలో ఏదో ఒక మంచి విషయాన్ని చూసి, వారా అండి, అది వారి దగ్గర చాలా గొప్ప గుణం అండి అని ముందు చెప్పగలగాలి అంటే, ప్రతి వ్యక్తిలో దోషం మాట్లాడకుండా ఉండగలగాలి అంటే, అవతల వాడిలో మంచితనం ఉండడం కాదు, అసలు చూడగలిగిన సంస్కారం నాలో ఉండాలి. అసలు ఆ చూడగలిగిన సంస్కారం నాదో లేదనుకోండి, అసలు అవతల వారిలో ఎన్ని సుగుణములున్నా నాకు కనపడవు. ఒక రోజు అంటే రాత్రి పగలు, ఒక నెల అంటే శుక్లపక్షం కృష్ణపక్షం. మనిషి అన్న తర్వాత ప్రతివాడికి ఏదో ఒక దుర్గుణం ఉంటుంది, కొన్ని సుగుణాలు ఉంటాయి. చూడగలిగిన కన్నుంటే సుగుణం తప్పకుండా కనపడుతుంది. అందుకే లోకమంతటికీ వెన్నెలనిచ్చేటటువంటి చంద్రుణ్ణి నెత్తి మీద పెట్టుకున్నాడు, ఇతరుల్ని బాధ పెట్టే హలాహలాన్ని కంఠంలో పెట్టుకున్నాడు తప్ప దీన్ని పైన దాన్ని లోపల పెట్టుకోవాలా శంకరుడు. నాలా బ్రతకడం నువ్వు నేర్చుకో నా బిడ్డవైనందుకు. అవతల వారిలో దోషం కనపడితే కంఠంలో పెట్టుకో, పైకి మాట్లాడకు. అవతల వారిలో సుగుణం కనపడితే నెత్తి మీద పెట్టుకో, చంద్ర చంద్రబింబాన్ని నేను పెట్టుకున్నట్టు, చంద్రవంకని నేనుంచుకున్నట్టు. అది సంస్కారం. కాబట్టి అమ్మా, నాకు అలా ప్రవర్తించడం రావాలి, నేను జీవితంలో సంస్కారవంతంగా ప్రవర్తించాలి, అది నాకు అలవాటు కావాలి. ఆ శౌచం, మానసికమైనటువంటి శౌచమునకు ప్రారంభం ఎక్కడొస్తుంది అంటే అసలు నిద్ర లేవడం దగ్గరే మనసుని శుద్ధి చేసే ప్రక్రియ చేస్తారు. మీరు ఇలా కలపలేదనుకోండి ఆచారకాండతోటి, అది వెంటనే విశృంఖలత్వాన్ని పొందేస్తుంది. ఇవాళ ఏం చెయ్యాలి? మనసుకి పెద్ద బలహీనత ఉంది, బాగా పట్టుకోండి నేను చెప్పే మాట. మనసు అత్యంత బలంతో రెండు కారణాలకే పట్టుకుంటుంది. ఒకటి రాగము, రెండు ద్వేషము. అవే దానికి కారణాలు. నాకు చాలా ప్రీతి దేని మీద ఉంటుందో దాన్నే స్మరిస్తుంది. నాకు దేని మీద విశేషమైన ద్వేషం ఉన్నదో దాన్నే పట్టుకుంటుంది. నాకు నా కొడుకంటే చాలా ప్రీతి అనుకోండి, ఏం చేస్తున్నా వాడు జ్ఞాపకానికి వస్తాడు. నాకు ఒకరి మీద విపరీతమైన శత్రుత్వం అనుకోండి, ఏం చేస్తున్నా వాడే గుర్తొస్తాడు. వీళ్ళిద్దరూ నా ఉద్ధారకులు కారు. ఎవడు ఉద్ధారకుడు అంటే పరమేశ్వరుడు ఒక్కడే ఉద్ధారకుడు. అందుకే రాగద్వేషములు కొంప ముంచేస్తాయి మనిషికి. రాగస్వరూప పాశాఢ్య క్రోధాకార అంకుశోజ్వల ఎందుచేత రాగము పాశము, పాశము అంటారు చూడండి. పాశము ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అంటే కుక్కని కట్టడానికి కట్టే పాశం, పశువుని కట్టడానికి వేసే పాశం దగ్గర నుంచి యమపాశం వరకు అది కట్టేస్తుంది మనిషిని. ఎన్నింటి మీద పాశం పెట్టుకున్నావో అన్నింటి చేత నువ్వు కట్టబడ్డావు. అలా నువ్వు పెట్టుకున్న పాశాలన్నీ అవతల వాళ్ళని కట్టాయో లేదో ఈశ్వరుడికి తెలియాలి, మనకి తెలియదు. ఎందుకో తెలుసా? నేను ఇలా చూపించి ఇది నేను కట్టుకున్న ఇల్లు, ఇది నా ఇల్లు అన్నాను అనుకోండి, నేను బ్రతికున్నంతకాలం అంటాను, ఆ ఇల్లు మాత్రం ఎప్పుడూ నేను కోటేశ్వరరావు గారి ఇల్లు అందం. నేను ఒకనాడు శరీరం వదిలిపెట్టేస్తాను, ఆ తర్వాత నా కొడుకు ఇది నా ఇల్లు అన్నాడు అనుకోండి, నీ ముఖం మీ నాన్న కట్టాడు అన్నదన్నం. అలా ఎన్నింటిని నేను ఇది నాదంటున్నానో అన్ని పాశాలు నేనేసుకుంటున్నాను. ఎందుకని? కాయము వీడి జీవుడతి కంపిత చిత్తత నీకు చుండవో నాయనయంచు ఎడ్చు నిజ నందన నందినులైనగాని కందోజిని భస్మముల్ తొలుత దుఃఖమహంబుది సొచ్చు పత్నియున్ కాయము వీడి రారుగదా చేసిన కర్మము పుణ్యము తప్ప శంకర. కాబట్టి ఏది వచ్చేది లేదు, కానీ పాశం పడిపోతూ ఉంటుంది. ఇవి రాగస్వరూప పాశాఢ్య. ఎన్నిటి మీద ప్రేమ పెంచుకుంటున్నావో ఇవన్నీ కూడా చిట్ట చివరికి ఆఖరి స్మరణలో మిగిలిపోతే పతనానికి కారణమవుతాయి. జీవుడు కోట్ల జన్మలు తిరియక్కుగా వెళ్ళిపోతాడు. ద్వేషం, అపారమైన ద్వేషం పెట్టుకున్నారనుకోండి, మీకు ఎక్కడికి వెళ్ళినా ఏనుగు కుంభస్థలాన్ని అంకుశంతో పొడిచినట్టు ద్వేషం జ్ఞాపకానికి వచ్చి బాధ పెడుతూ ఉంటుంది. చిత్రం ఏమిటో తెలుసా? తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష. నేను ఒకరి మీద కోపం పెట్టుకుంటే ఆ కోపం ఆయన్ని బాధ పెడుతుందని చెప్పడం కష్టం. ఎందుకో తెలుసా? నేను ఒక ఆయన దగ్గరికి వెళ్ళి తెగ తిట్టేశాను అనుకోండి, ఆయన అన్నీ విని ఓ నవ్వు నవ్వి ఎంత బాగా తిట్టారండి అని వెళ్ళిపోయాడు అనుకోండి, బుద్ధి ఉందా లేదా వాడికి, ఏంటి అలా అంటాడేంటి అని ఇంకా నేను పొడి చేసుకుంటాను. వాడు హాయిగా నవ్వుకుంటూ పోయాడు. ఇప్పుడు అది అంకుశం ఏనుగు కుంభస్థలాన్ని పొడిచినట్టు నన్ను పొడి చేస్తోంది. రాగము ద్వేషము మనిషిని పట్టేస్తాయి. ఈ రాగద్వేషములు అనేటటువంటివి పట్టుకుంటాయి కనుక మీరు దానికి ఆలంబనం ఇవ్వలేదనుకోండి మనసుకి, అది వెంటనే ఇష్టమైన వస్తువు దగ్గరికైనా పారిపోతుంది, కోపం ఉన్న వస్తువు దగ్గరికైనా పారిపోతుంది. లేస్తూనే ఊగిపోతుంది. ఊగిపోయి వాడి సంగతి చెప్పాలి, వాడు చూసావా నాకు ఎంత అపకారం చేశాడో అనైనా స్మరిస్తుంది. మహానుభావుడు వాడు నిజంగా నా అదృష్టం అటువంటి కొడుకు అని వాణ్ణైనా స్మరిస్తుంది. కానీ వేదాంతంలో ఆశ్చర్యం ఏమిటంటే, ఏది అత్యంత ప్రీతిపాత్రమో అదే దుఃఖమునకు కారణం. కారణం ఏమిటంటే దానికి శాశ్వతత్వం లేదు. ఓ సూర్యబింబం అలా కనపడుతోంది అనుకోండి, అది చూడాలని నేను అనుకున్నాను, చెట్టు కొమ్మ అడ్డొచ్చింది, అబ్బా ఈ కొమ్మ అడ్డొచ్చింది అనుకున్నాను, అది నాకు దుఃఖ కారణం. గాలేసి కొమ్మ పక్కకెళ్ళింది, అమ్మయ్యా పక్కకెళ్ళిందని బింబం వంక చూశాను. ఇప్పుడు ఆ కొమ్మే సుఖ కారణం, పక్కకెళ్ళిన కొమ్మ మళ్ళీ అడ్డొచ్చింది, మళ్ళీ దుఃఖ కారణం.
దేని మీద నీకు ఎక్కువ ప్రీతి ఉందో అది కాలమునందు వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఈ శాశ్వతాలు కావు. అది వెళ్ళిపోయాక నువ్వు దుఃఖపడాలి. అది దాంతో ప్రమాదం. రెండు, మానసిక స్థితి వలన ఇవాల్టి రాగం రేపు ద్వేషం అయిపోవచ్చు. అయిపోతే ఇవాల్టి మిత్రుడు రేపు శత్రువు అయిపోవచ్చు. అప్పుడు మళ్ళీ అదొక పెద్ద సమస్య. అందుకే అలా కాకుండా మనసుని నిభాయించాలంటే ఎప్పుడూ ఆదుకునేవాడు, ఎప్పుడూ దయాళువు, ఎప్పుడూ కరుణామూర్తి, ఎప్పుడూ కాపాడేవాడు ఎవరంటే పరమేశ్వరుడు ఒక్కడే. ఆయన శాంతమూర్తి. ఆయన పాదములు పట్టుకున్నవాడు కూడా ప్రశాంతంగా ఉంటాడు తప్ప ఇంకొకలా ఉండే అవకాశం ఉండదు. అందుకే మీరు ఏ రకంగా ఆయన్ని పట్టుకోండి, చిట్ట చివరికి మాత్రం ఆయన ఎందే కలిసిపోయి శాంతాన్ని పొందుతారు. చిట్ట చివరి ప్రశాంతత దేని వల్ల అంటే ఆయనలో ఏ భావనతో పట్టుకుని కలిసిపోయినాడు. అందుకే నారదుడు ధర్మరాజుతో మాట్లాడుతూ భాగవతంలో అంటాడు, కామోత్కంఠత గోపికల్ భయమునన్ కంసుండు వైరక్రియా సామగ్రించి శిశుపాల ముఖ్య నృపతుల్ సంబంధులై వృష్ణులున్ ప్రేమన్ మీనలు భక్తి మేము ఇది చక్రింగంటి మెట్లైన నుత్థామధ్యానగరిష్ఠులైన హరిచందం వచ్చు ధత్రీశ్వర. కామంతో గోపికలు పట్టుకున్నారు, భయంతో కంసుడు పట్టుకున్నాడు, వైరంతో శత్రుభావనతో శిశుపాలాదులు పట్టుకున్నారు. వైరిక్రియా సామగ్రిం శిశుపాల ముఖ్య నృపతులు సంబంధులై వృష్ణులు, మేము ఆయనకి బంధువులు అని చెప్పి వృష్ణి వంశంలో ఉన్న వాళ్ళు పట్టుకున్నారు. ప్రేమన్ మీరలు, ఓ పాండవులారా ప్రేమతో మీరు పట్టుకున్నారు. నారదాదులం మేము భక్తితో పట్టుకున్నాం. ఎలా పట్టుకున్నా, ఏ భావంతో పట్టుకున్నా, ఎలా ఊగిపోయినా శాంతమునకు ఆలవాలమైన పరమేశ్వరుని యందు కలిసిపోవడానికి అది మార్గం అవుతుంది.